ఆ రకంగా ఏ వృత్తిలో ఉన్నా ఆ వృత్తికి ఒక కళని, ఒక గౌరవాన్ని, ఒక మర్యాదని, ఒక కీర్తిని, ఒక ఖ్యాతిని తీసుకురాగలిగినటువంటి జాతి. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీల్లో కూడా సీఈఓలుగా మన జాతి వెళ్ళింది అంటే మన వాళ్ళ యొక్క లక్ష్యం, మన వాళ్ళ యొక్క పట్టుదల, మన వాళ్ళ యొక్క వ్యవహారం. అమెరికా దేశంలో కూడా నాకంటే మధు గారు మీకు ఎక్కువ చెబుతాడు దాని గురించి. కాబట్టి దయచేసి మన పూర్వీకుల చరిత్ర చూసుకున్నా, అదేవిధంగా మన బెంచ్ మార్క్ అయినటువంటి మహానుభావుడు పూజ్యులు ఎన్టీ రామారావు గారు సృష్టించినటువంటి కీర్తి ప్రతిష్టలు, మన జాతి గౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా వ్యాపింపజేసినటువంటి మహానుభావుడు. ఒక సినీ రంగంలోనే కాదు, ఒక రాజకీయ రంగంలోనే కాదు, ఒక సంస్కృతి సంప్రదాయాల విషయంలో పూజ్యులు ఎన్టీ రామారావు గారిని చూసి, ఆయన సంక్షేమ రాజ్యాన్ని చూసి, ఆయన ప్రగతిశీలమైనటువంటి కార్యక్రమాలు చూసి ఈనాడు భారతావనిలో ఉన్నటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఎన్టీ రామారావు గారి సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టి మనుగడ సాధించగలిగేటటువంటి ఏ రాజకీయ పార్టీ కూడా ఈ దేశంలో లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నా.